అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరో సంచలన ట్వీట్ చేశారు. కాశ్మీర్ సమస్య పరిష్కారానికి మధ్యవర్తిత్వం వహిస్తానని తెలిపారు. మరి దీనికోసం రెండు దేశాలతోనూ కలిసి పనిచేస్తామని అన్నారు ట్రంప్. ఇప్పటికే ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ ప్రతిపాదన తీసుకురాగా భారత్, పాక్ అంగీకరించాయి. అంతా సవ్యంగా ఉంది అనుకునే లోపు దాయాది పాక్ కొన్ని గంటల్లోనే కాల్పుల విరమణను ఉల్లంఘించింది. ఈ నేపథ్యంలో ట్రంప్ కాశ్మీర్ సమస్య పరిష్కారానికి మధ్యవర్తిత్వం వహిస్తానని చెప్పడం చర్చనీయాంశంగా మారింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరో సంచలన ట్వీట్ చేశారు. కశ్మీర్ సమస్య పరిష్కారానికి మధ్యవర్తిత్వం వహిస్తానని తెలిపారు. మరి దీనికోసం రెండు దేశాలతోనూ కలిసి పనిచేస్తామని అన్నారు ట్రంప్. ఇప్పటికే ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ ప్రతిపాదన తీసుకురాగా భారత్, పాక్ అంగీకరించాయి. అంతా సవ్యంగా ఉంది అనుకునే లోపు దాయాది పాక్ కొన్ని గంటల్లోనే కాల్పుల విరమణను ఉల్లంఘించింది. మరి ఈ నేపథ్యంలో ట్రంప్ కశ్మీర్ సమస్య పరిష్కారానికి మధ్యవర్తిత్వం వహిస్తానని చెప్పడం చర్చనీయాంశంగా మారింది.